ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో కొత్త వైరస్ మూడు వందల మంది మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది పూర్తిగా. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. కొత్త వేరియంట్ మంకీ పాక్స్ వ్యాధి ముఖ్య లక్షణాలు కాళ్ళు చేతులు మీద దద్దుర్లు, కురుపులు రావడం, ఆ తర్వాత జ్వరం లాంటివి వచ్చి మనిషి ప్రాణాలు తీస్తుంది. ఇప్పుడు ఈ లక్షణాలతో జ్ఞానేంద్రియాల మీద కూడా కనిపిస్తుంది. ఇది సెక్స్ ద్వారానే సాధ్యమని అంటున్నారు డాక్టర్లు. దీన్ని కొత్త వేరియంట్గా అభివర్ణిస్తున్నారు. కొత్త వేరియంట్ వైరస్ ప్రజల్లో వేగంగా వ్యాప్తి చెందుతుందని ఎమోరీ యూనివర్సిటీ అంటూ వ్యాధుల నిపుణుడు డాక్టర్ బొగోమా టాంజియా స్పష్టం చేశారు. మంకీ పాక్స్ వ్యాక్సిన్ లేకపోవడం వల్ల ఈ వైరస్ తొందరగా వ్యాపిస్తుందని, ఇండియాలో కూడా భారతదేశంలో కూడా మంకీ పాక్స్ కేసులు నమోదయ్యాయి. కరోనా తర్వాత ఈ వైరస్ కూడా కొన్నాళ్ళు భయపెట్టింది. దీనివల్ల ఓ వ్యక్తి కూడా మరణించారు. ఇరవై రెండేళ్ల ఆ వ్యక్తి విదేశాల్లో ఉన్నప్పుడు మంకీ పాక్స్ వైరస్ సోకిందని కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ తెలిపారు. మంకీ పాక్స్ అంటే ఏమిటి? మంకీ పాక్స్ అనేది చాలా అరుదుగా వస్తుంది. ఆ వైరస్ నాటి ఇన్ఫెక్షన్. ఇది స్మాల్ పాక్స్కి సంబంధించినటువంటి ఇది వస్తే జ్వరం, తలనొప్పి, బ్యాక్ పెయిన్, కురుపులు వంటి లక్షణాలు కనబడతాయి. ఇది ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. ఇప్పుడు ఇది సెక్స్ వల్ల కూడా వ్యాప్తి చెందుతుంది. Close person skin to skin contact కలిగినప్పుడు మంకీ పాక్స్ గనుక ఉన్నట్లు అది మరొకరికి కూడా సోకుతుంది. ఆఫ్రికాలోని కాంగో మంకీ పాక్స్ విజృంభిస్తుంది. అక్కడ ఈ వైరస్ చాలా వేగంగా వ్యాపిస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకటించింది. గత ఏడాది కంటే మూడు రెట్లు ఎక్కువగా ఉందని WHO చెప్పింది. ఆఫ్రికా కాంగోలో విజృంభిస్తున్న మంకీ పాక్స్ నాలుగు నెలల్లో మూడు వందల మంది మృతి.